నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. గులాబీ మొక్క రిపోర్ట్ చేయడానికి కావలసిన మట్టి మిశ్రమం ఎలా తయారు చేయాలి, ఏమేమి మట్టి మిశ్రమం ఇందులో యాడ్ చేస్తే గులాబీ మొక్క మనకి సంవత్సరాల పాటు బుషీగా ఉండి వాటికి మొగ్గలు అనేవి ఫాస్ట్గా స్టార్ట్ అయిపోయి పువ్వులు అనేవి అందించడం జరుగుతుంది అనేది టోటల్ ప్రాసెస్ ఒక లాంగ్ వీడియో అయితే మీతో షేర్ చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో మన ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేస్తాను, దాన్ని మీరు వెంటనే టచ్ చేసేసి ఆ వీడియోని పూర్తిగా చూడండి. మీరు ఈ టైంలో ఇప్పుడు సమ్మర్ ఫ్రెండ్స్, ఈ సమ్మర్లో కూడా మీరు నర్సరీ ప్లాంట్స్ని గ్రో చేసుకోవచ్చు అండ్ స్టెమ్స్తో కూడా గ్రో చేయొచ్చు. బట్ నేను చూపించే పద్ధతిలో నేను చెప్పే టిప్స్తో మీరు ఆ మొక్కల్ని గ్రో చేసినట్లయితే తప్పకుండా రిజల్ట్ అనేది ఉంటాయి. సో దానికి మీరు చేయాల్సింది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఎవ్రీ వీడియోని షార్ట్ని లైక్ చేస్తూ ఉండండి. ఇలాంటి అప్డేట్స్ అనేవి మీకు ఈజీ నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి. మళ్ళీ కలుద్దాం.